ఓం సుషుమ్న. ఇవాళ విజయదశమి అంటే దివ్యశక్తి అసుర శక్తులపై సాధించిన మహా విజయానికి సంకేతం. ఇది చీకటిపై వెలుగు, అజ్ఞానంపై జ్ఞానం, అలాగే భ్రమపై సత్యం సాధించిన ఘన విజయం. ఈ సమస్త విశ్వం శక్తి ద్వారానే నియంత్రించబడుతుంది. ఈ నవరాత్రుల సమయంలో ఆ మహాశక్తి జగన్మాతగా అన్ని లోకాలను దివ్యశక్తితో పరిపుష్టం చేసింది. భూమండలం కూడా నవీనమైన దివ్యమైన శక్తి ప్రకంపనలతో అత్యంత తేజోమయంగా మారింది. జగన్మాత కృషికి ఫలం లభించిన రోజు విజయదశమి. అలాగే ఎంతో శక్తివంతమైన 9 రోజులకు ఇవాళ ముగింపు అనుకోవద్దు. ఇది మీ ఆధ్యాత్మిక విజయానికి ఆరంభం. సహనంతో కోపాన్ని, విశ్వాసంతో భయాన్ని, అలాగే ప్రశాంతతతో ఆందోళనను మీరు అధిగమించి ఉంటే, మీలోని వ్యతిరేకమైన భావాలకు అతీతంగా మీరు ప్రవర్తిస్తూ ఉంటే, మీలో Sushumna Kriya Yoga సాధన ద్వారా మార్పును గమనించి ఉంటే మాత్రం మీరు మీ విజయాన్ని చాలా ఘనంగా సెలబ్రేట్ చేసుకోండి. ఇవాళ మహాశక్తి ప్రసారం చేసే దివ్యశక్తి తారాస్థాయిలో ఉంటుంది. అనుమానం, జడత్వం వంటివి విడిచిపెట్టి చైతన్యవంతులుగా, శక్తివంతులుగా తయారవ్వండి. ఇప్పుడు కళ్ళు మూసుకొని ఆ దేవి ఆశీస్సులను ఆహ్వానించి మహాశక్తి సంపూర్ణమైన అనుగ్రహాన్ని పొందండి.